అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజా సేవకు మేము పార్టీ సిద్ధం, ఎన్నికల రణక్షేత్రానికి కూడా సిద్ధం అని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రాం ప్రకటించారు. సిద్ధం సభ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఎంపీ కార్యాలయంలో ఘనంగా ఆదివారం జరిగింది. విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలోని ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఈ నెల 4వ తేదీ సోమవారం నిర్వహించనున్న సిద్ధం బహిరంగ సభ పోస్టర్ను MP Bharat, party observer Ravipati Ramachandrarao, నగర వైసీపీ అధ్యక్షుడు అడప శ్రీహరి తదితర నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ ఎన్నికల సమరానికి శంఖారావం పూరించబోతున్నామన్నారు. ఈ భారీ బహిరంగ సభ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఎంతో కోలాహలంగా పార్టీ శ్రేణులు, అభిమానుల మధ్య కొనసాగనుందన్నారు. ఈ సిద్ధం సభకు రాష్ట్ర మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ, మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ తదితర ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నట్టు ఎంపీ తెలిపారు. 42 డివిజన్ల నుండి 10,000 మందికి పైగా పార్టీ శ్రేణులు, అభిమానులు తరలి రాబోతున్నట్టు చెప్పారు.
సుబ్రహ్మణ్య మైదానంలో సుమారుగా 10,000 మందికి పైగానే కార్యకర్తల్ని, ప్రజల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. రేపు రాజమండ్రి అభివృద్ధి మేము చేయడానికి సిద్ధం. రాజమండ్రి ప్రజలకు అండగా ఉండడానికి మేము సిద్ధం. రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్, రౌడీయిజం, గూండాయిజాన్ని తరిమి కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రకంగా ప్రజలకి భరోసా కల్పిస్తూ ప్రజలకి అభివృద్ధి మంత్రంతో రేపు మేము ముందరకు వెళ్తూ ఉన్నాం ఈ సిద్ధం సభ ద్వారా. రేపు కొడాలి నాని గారు, పేర్ని నాని గారు, వంశీ గారు, హజ్ కమిటీ చైర్మన్ వారు, మొత్తం వీళ్ళందరూ కూడా రేపు ముఖ్య అతిథులుగా రాబోతూ ఉన్నారు. అదేవిధంగా స్థానికంగా మినిస్టర్ వేణు గారిని, అదేవిధంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని, రాజ్యసభ సభ్యులు, వీరందరినీ కూడా స్థానికంగా వీరందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే సభ రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా సుబ్రహ్మణ్య మైదానం పూర్తి అయిన తర్వాత ఆ సభ అక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. చాలామంది కమెంట్ చేశారు కదా, దాంట్లో జనాలు పట్టరు, సభలు చేసుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదు, దాన్ని అంతా పాడు చేశారని. రేపు 10,000 మంది జనాభాని నింపుతూ ఉన్నాం. రేపు 10,000 మంది కార్యకర్తలు, పార్టీ అభిమానులు రాబోతూ ఉన్నారు. మరి గతంలో 2,000 ప్రజలు వస్తే మొత్తం హోరెక్కిపోయేది. ఇవాళ మేము ఏ రకంగా తీసుకొస్తా ఉన్నాం, ప్రతి వార్డు నుంచి 300 మంది తగ్గకుండా వస్తూ ఉన్నారు. సుమారుగా 12,000 లెక్కలు వేసుకుంటూ ఉన్నాం. ఖచ్చితంగా అక్కడ ఆ ప్రజలు రాబోతూ ఉన్నారు, అభిమానులు రాబోతూ ఉన్నారు. సో వీరందరినీ కూడా రేపు వాళ్ళ ప్రసంగాలు వినడానికి నాకు తెలిసి పార్టీ శ్రేణులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం.